Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty four play off రసవత్తంగా మారిందని చెప్పుకోవచ్చు. అటు Lucknow Super Giants, Sunrisers Hyderabad భారీ తేడాతో గెలిస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్ ప్లే ఆఫ్ నుంచి అవుట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అసలు ఇరు నాలుగు జట్లకు ప్లే ఆఫ్ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రెండు జట్లు ఆ రెండు రెండు జట్లు ఎలా అవుట్ అవుతాయి అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందని చెప్పుకోవచ్చు. IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్లే ఆఫ్ కోసం అయితే జట్ల మధ్య అయితే రసవత్తంగా అయితే సాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే రాజస్థాన్ రాయల్స్ అదేవిధంగా Kolkata Knight Riders almost play off చేరినట్లే. కోల్కతా నైట్ రైడర్స్ అయితే అలా ప్లే ఆఫ్ అయితే చేరింది. రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే ఇంకా రెండు రెండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయని చెప్పుకోవచ్చు. రెండు మ్యాచ్లు ఒక మ్యాచ్ గెలిస్తే మాత్రమైతే ప్లే ఆఫ్ వెళ్తుంది. కన్ఫామ్గా రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే జట్టు అని చెప్పుకోవచ్చు. అయితే మిగిలిన రెండు స్థానాల కోసం మాత్రమైతే నాలుగు జట్లు ఐదు జట్లు అయితే విపరీతంగా విపరీతంగా పోటీ పడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఆ నాలుగు జట్లు వచ్చేసరికి Chennai Super King, Royal Challengers Bengaluru, Lucknow Super Giant, Sunrisers Hyderabad జట్ల మధ్య అయితే విపరీతమైన పోటీ ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేసు నుంచి అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే అవుట్ అయినట్లే లెక్క అని కూడా చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి ఒక మ్యాచ్ ఉండడం జరిగింది. ఒక మ్యాచ్లో గెలిస్తే పదహారు పాయింట్లు అవుతాయి. Chennai Super King plus run rate మాత్రం అయితే ప్లస్లో ఉండడం జరిగింది. ఒక మా ఒక మ్యాచ్ గెలిస్తే ప్లేయర్ వేస్లో అయితే చెన్నై సూపర్ కింగ్ ఉంటుంది. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయని చెప్పుకోవచ్చు. సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు మ్యాచ్లు గెలిస్తే పద్దెనిమిది పాయింట్లు అవుతాయి సన్ రైజర్స్ హైదరాబాద్కు. ఒక మ్యాచ్ గెలిస్తే నెట్ రన్ రేట్ కారణంగా ప్లే ఆఫ్ చేరే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సన్ రైజర్స్ హైదరాబాద్కి నెట్ రన్ రేట్ వచ్చేసరికి ప్లస్లో ఉండడం సన్ రైజర్స్ హైదరాబాద్ కలిసి వచ్చే అంశాన్ని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే ఒక మ్యాచ్ ఉండడం జరిగింది. ఒక మ్యాచ్ గెలిస్తే పద్నాలుగు పాయింట్లు అవుతాయి. ఏదైనా అద్భుతం జరిగితే తప్ప రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశం అయితే లేదు. అదేవిధంగా మన ఢిల్లీ క్యాపిటల్స్ విషయానికి వచ్చినట్లయితే ఇంకో మ్యాచ్ ఉండడం జరిగింది. ప్రజెంట్ పన్నెండు పాయింట్లు ఉన్నాయి. ఇంకో మ్యాచ్ గెలిచినా కానీ ఢిల్లీ క్యాపిటల్ ప్లే ఆఫ్ చేయడం చాలా అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెట్ రన్ రేట్ వచ్చేసరికి మైనస్ పొజిషన్లో ఉండడం జరిగింది ఢిల్లీ క్యాపిటల్. అందుకే IPL ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే అవుట్ అయినట్టే లెక్క. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే లక్నో సూపర్ జాయింట్ ఇప్పటికీ ఇంకా రెండు మ్యాచ్లు ఉండడం జరిగింది. ప్రజెంట్ లక్నో సూపర్ జాయింట్ పన్నెండు పాయింట్లు ఉన్నాయి. రెండు మ్యాచ్లు గెలిస్తే పదహారు పాయింట్లు అవుతాయి. పదహారు పాయింట్లు నెట్ రన్ రేట్ మైనస్లో ఉంది. ఇక్కడ లక్నో సూపర్ జాయింట్కి అదే డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. Lucknow Super Giant play off చేరాలంటే చెన్నై సూపర్ కింగ్, ఆర్సీబీ మాత్రమైతే వరుస మ్యాచ్లో ఓడిపోతే లక్నో సూపర్ జాయింట్ వరుస మ్యాచ్లో గెలిస్తే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. లక్నో సూపర్ జాయింట్ అయితే ఓడిపోయే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా సినారియో చూసుకుంటే మాత్రమైతే CSK ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా SRH కు ఎక్కువ ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రెండు జట్లకు రన్ రేట్ వచ్చేసరికి ప్లస్లో ఉండడానికి ఈ రెండు జట్లకైతే కలిసి వచ్చేదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్కు ఆర్సీబీకి అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్కు రన్ రేట్ వచ్చేసరికి మైనస్లో ఉండడం జరిగింది. లక్నో సూపర్ జాయింట్కు ఆర్సీబీకి వచ్చేసరికి ప్లస్లో ఉండడం జరిగింది. SRH LSG భారీ తేడాతో రెండు జట్లు గెలిస్తే CSK అండ్ RCB మాత్రం అయితే ప్లే ఆఫ్ నుంచి అవుట్ అవుతుంది. ఎందుకంటే SRH వరుస మ్యాచ్లో విజయం సాధించిందంటూ చెన్నై సూపర్ కింగ్ ప్లే ఆఫ్ వెళ్ళడం చాలా కష్టం. ఎందుకంటే అప్పుడు SRH వచ్చేసరికి థర్డ్ పొజిషన్లో వెళ్తుంది, CSK వచ్చేసరికి ఫోర్త్ పొజిషన్లో ఉంటుంది. అప్పుడు లక్నో సూపర్ జెయింట్ వరుస రెండు మ్యాచ్లో భారీ తేడాతోని గెలిస్తేనే చెన్నై కంటే రన్ రేట్ ఎక్కువ అవుతేనే ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదే ఒక లక్నో సూపర్ జాయింట్కి ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అందుకే SRH రెండు మ్యాచ్లు గెలవాలి, అదేవిధంగా లక్నో సూపర్ జెయింట్ రెండు మ్యాచ్లు భారీ తేడాతో గెలిస్తేనే CSK అండ్ RCB మాత్రమైతే IPL twenty twenty four నుంచి ప్లే ఆఫ్ నుంచి అవుట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇలా ఇలా జరగడం అంటే చాలా అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. Present Lucknow super giant position అయితే అంతగా పర్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ అయినా బౌలింగ్ పర్ఫార్మెన్స్ అయినా ఆ మాత్రం అయితే లేదని చెప్పుకోవచ్చు. అందుకే లక్నో సూపర్ జాయింట్ అయితే ప్లే ఆఫ్ చేయడం చాలా అంటే చాలా కష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఆర్సీబీ కూడా ఏదైనా అద్భుతం జరిగితే తప్ప కానీ ప్లే ఆఫ్ చేరడం చాలా కష్టం. ఆర్సీబీ రన్ రేట్ కంటే అది SRH రన్ రేట్ అదేవిధంగా CSK రన్ రేట్ చాలా అంటే చాలా ఎక్కువగా ఉండడం జరిగింది. అది ఆ రెండు జట్లకు కలిసి వచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్గా సినారియో చూసుకుంటే IPL twenty twenty four play ఆఫ్కి వెళ్ళే జట్లు వచ్చేసరికి Kolkata Knight Riders, Rajasthan Royals, Chennai Super King, Sunrisers Hyderabad play ఆఫ్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. పాయింట్ పొజిషన్లో చూసుకుంటే ఫస్ట్ పొజిషన్లో కేకేఆర్, సెకండ్ పొజిషన్లో రాజస్థాన్ రాయల్, థర్డ్ పొజిషన్లో SRH, ఫోర్త్ పొజిషన్లో చెన్నై సూపర్ కింగ్ అయితే ఈ నాలుగు జట్లు అయితే ప్లే ఆఫ్ చేరుతాయి. ఈ నాలుగు జట్ల మధ్యనే ప్లే ఆఫ్ మ్యాచ్లు అయితే ఎలిమినేటర్ మ్యాచ్లు అయితే ఉండడం ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇదే విధంగా ఉంటుందా అన్న అయితే లక్నో సూపర్ జాయింట్తో ఢిల్లీ క్యాపిటల్ అయితే మ్యాచ్ జరగనుంది ఈ రోజు. ఈ రోజు మ్యాచ్లో లక్నో సూపర్ జాయింట్ గెలిస్తే ప్లే ఆఫ్ రేస్లో ఉంటుంది, ఓడిపోతే మాత్రం అయితే ఇంటికి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు జరగబోయే మ్యాచ్ అయితే ప్లే ఆఫ్ కోసం కొంచెం మనకైతే ఇవి ప్లే ఆఫ్ చేరితే అయితే ఒక ఐడియా మాత్రం అయితే వస్తుంది. అప్పుడు మన క్లియర్ కట్గా మరొక వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.